హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఎదురు శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. ఇప్పటి వరకు కూడా ఈ నెల ఆ నెల అని జరుపుతున్నారు తప్ప ఇప్పటివరకు కూడా ఇచ్చింది లేదు. మాకు ఎప్పుడు ఇస్తారు, ఎన్ని నెలలు గడుస్తాయి అనేసి కూడా అడుగుతున్నారు. ఎన్ని నెలలు గడుస్తాయి, ఇంకా ఎప్పుడు ఇస్తారు అనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తాను, మీకు అయితే అర్థమవుతుంది. అలాగే కొత్త పెన్షన్లు కూడా ఎప్పుడు మంజూరు చేస్తారనేసి కూడా అడుగుతున్నారని ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. ఒక లైక్ మాత్రం చేయాలండి. 10 మందికి వీడియో వెళ్ళాలంటే ఒక లైక్ ద్వారానే వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు 4,000 అండి. డయాలసిస్ వారికి కూడా 4,000. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. Phone number, Aadhaar card link చేసుకోండి. ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఇప్పుడు 14,000 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేశారు కానీ ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు అనేసి అనుకుంటున్నారా? ఇంకా ఇన్ని రోజులు అంటే ఈ అమౌంట్ అనేది సరిపోతలేదు అనేసి చెప్తూ ఉన్నారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు. క్యాబినెట్ ఆమోదం ప్రకారం ప్రజాపాలనలో 6 గ్యారెంటీలు, ఒక్కొక్క గ్యారెంటీని మేము అమల్లోకి అయితే ఖచ్చితంగా అయితే తీసుకొస్తాము, పెన్షన్లు అయితే ఖచ్చితంగా అయితే పెంచుతాము అనేసి చెప్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో అయితే పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే లేదండి, స్థానిక ఎలక్షన్స్ వరకు అనేది పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు కొత్త పెన్షన్లు కూడా మీకైతే మంజూరు అయితే ఖచ్చితంగా అయితే ఆగస్టు లోపు అయితే చేస్తారండి. ముఖ్యంగా వితంతులకు, వికలాంగులకు అయితే ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇచ్చారు. అర్హులు ఉన్నవారికి మాత్రమే అంటే తనిఖీ అయితే చేస్తున్నారు. కొంతమంది అర్హులు లేకపోయినా కూడా పెట్టుకుంటున్నారు, వాళ్ళందరికీ కొట్టివేయడం, రద్దు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మేమైతే చేస్తామనేసి కూడా చెప్తూ ఉన్నారు. లైక్ చేయండి. Thanks for watching.